హాయ్ అండి అందరికీ. ఇవాళ నేను చింత చిగురు పచ్చడి చేసే విధానం చూపిస్తానండి. చింత చిగురు పచ్చడి ఎలా చేయాలో, మన గోంగూర పచ్చడి ఎలా ఉంటుందో చింత చిగురు పచ్చడి కూడా అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చేసే విధానం చూద్దామండి. ముందుగా చింత చిగురు అయితే కడిగి పక్కన పెట్టుకున్నాను. ఒక వంద గ్రాముల చింత చిగురు అయితే తీసుకున్నాను. పొయ్యి వెలిగించేసి కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల పల్లీలు అయితే వేసుకోవాలి. పల్లీలు వేసుకున్నాక ఒక స్పూను ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకొని ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఏం చేసుకోవాలి, బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని వీటిని తీసి మళ్ళీ పక్కన పెట్టేసుకోవాలి. ఒక నాలుగు టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి. నాలుగు టమాటాలు కట్ చేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇవన్నీ తీసేసాం కదా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కడాయి వేడైన తర్వాత నూనె వేసుకొని కొంచెం పచ్చిమిరపకాయలు అయితే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇట్లా కట్ చేసి వేసుకోవాలి. ఇలా కట్ చేసి వేసుకొని ఇవి వేగిన తర్వాత మనం ఇందులోనే టమాటాలు అయితే వేసేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా నాలుగు టమాటాలు, ఆ టమాటాలు అయితే వేసేసుకోవాలి. ఈ టమాటాలు టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే ఈ నూనెలోనే మగ్గాలన్నమాట. మంచిగా మెత్తగా వచ్చేంత వరకు మగ్గాలి టమాటాలు అయితే. ఒకసారి కలిపేసుకొని వీటిని మంచిగా అయితే మగ్గ పెట్టేసుకుందాము. వీటిని మెత్తగా అయ్యేంత వరకు అయితే మగ్గ పెట్టేసుకొని ఇందులోనే ఇప్పుడు మనం ఇదిగోండి చింత చిగురు అయితే కడిగి పెట్టేసాను కదా. చింత ఇప్పుడు అయితే పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేదాకా మనం కలిపేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మూడు స్పూన్ల కారం పొడి అయితే వేసుకోవాలి మనము. మూడు స్పూన్ల కారం వేసి కారము టమాటాలు అన్నీ మెత్తగా అయ్యే వరకు మనం మగ్గ పెట్టుకోవాలన్నమాట. చూడండి ఇవి మగ్గిపోయినాయి కదా, ఇలా కావాలన్నమాట. ఇట్లా అయినాక వీటిని కూడా తీసి మనం పక్కన చల్లార్చి పెట్టుకోవాలి. ఇవి చల్లారినాక మనం మిక్సీకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం వంద గ్రాములు తీసుకున్నాం కదా చింత చిగురు, అది కూడా వాష్ చేసుకోవాలి. మొత్తం వాష్ చేసుకొని దాన్ని కూడా అందులో అయితే చింత చిగురులు అయితే పుల్లలు అయితే ఏం లేవండి. కొంచెం ముదురుగా తీసుకుంటే పుల్లలు ఉంటాయి, పుల్లలు తీసేసుకోవాలి. ఈ పచ్చడి కాబట్టి పుల్లలు తీసుకోకుండా పర్వాలేదు. ఇలా మగ్గిపోవాలన్నమాట చింత చిగురు అయితే. ఇలా మగ్గినాక ఇది కూడా తీసి ఆరబెట్టేసుకుందాము. కొంచెం చల్లారిన తర్వాత మనకు ఇదంతా తీసుకొని మనం మిక్సీ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని ముందుగా పల్లీలు అవన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ మిక్సీ వేసేసుకోవాలి.
ఇలా అయితే మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు టమాటాలు, చింత చిగురు, ఉప్పు, ఒక నాలుగు రెబ్బలు ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇందులో మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఇప్పుడు నాలుగు రెబ్బలు ఎల్లిపాయలు వేసుకొని అది కూడా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు ఒక కడాయి, అదే కడాయి పెట్టేసుకొని మళ్ళీ ఒక స్పూన్ నూనె వేసేసుకొని అందులో ఒకటి వేసానండి. నేనైతే సగం సగం ఒకటి వేసాను. ఒక స్పూన్ నూనె అయితే వేసాను. ఒక స్పూన్ నూనె వేసుకొని అందులో ఇప్పుడు మనం జీలకర్ర, ఆవాలు, మెంతులు అవన్నీ వేసేసుకోవాలండి. మెంతులు అయితే కొన్ని తీసుకోవాలి, మళ్ళీ ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది. కొంచెమే తీసుకొని వేసుకొని మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ ఎర్రగా చిటపట్లాడే వరకు మనము ఏం చేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు అవి చిటపట్లాడుతూ ఉన్నాయి కదా, నేను నాలుగు ఎల్లుల్లి రెబ్బలు ఇట్లా జంచేసేసుకోవాలి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి ఇందులో. ఇవన్నీ వేగినాక మనము ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. వేడి మీద అయితే పచ్చడి తాలింపు పెట్టకూడదు. వేడి ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకొని మనం పచ్చడి తాలింపు పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకున్నాం కదా, ఇదంతా కలిపేసుకోవాలి ఒకసారి. మొత్తం నూనె అంతా కలిసేలాగా కలిపేసుకొని చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి అయితే. ఇది చింత చిగురు పచ్చడి మన గోంగూర పచ్చడి ఎలాగ ఉంటుందో దానికన్నా ఇంకా బాగుంటుంది. ఇలా అంతా కలిపేసినాక మనకు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మన వీడియో మనకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అయితే మొత్తం చేసేసుకోవాలి.